మాట్లాడి వచ్చాం, ఇప్పుడు మాట్లాడి మనోజ్ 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 కొంచెం వెనక్కి.
నా చేతిలో చెక్కేశారు ఆయన, ఆ మాట కూడా నిలబెట్టుకోలేదు.
మాట్లాడాను.
మేడ మీద నుంచి దూకేద్దామని ఎంత అవస్థ పడిపోతున్నాం. ఇంతమందిని బాధ పెట్టకూడదు కదా.
నిన్న రావాల్సింది, నిన్న జనాలు.
చూశాను నేను మాట్లాడతారనే వస్తే పై మాట్లాడాను,
మీకు టీవీలో చూపెట్టేస్తున్నారు
ఎందుకు వీటి వల్ల ఉపయోగం
మాట్లాడుతాను.
ప్రతి
ఏముందండి?
కాదు కాదు, నేను నేను ఒకవేళ నేను మాట్లాడుకుని రాకపోతున్నా మాట్లాడి వచ్చాను సార్.
మాకు ఏం మేలు జరిగిందండి? మమ్మల్ని చంపనాక చూశారు, మమ్మల్ని చంపనాక సిద్ధంగా ఉన్నారు.
రండి రా, రండి, రా, రండి అందరూ.
కొంచెం వెనక్కి అందరూ కొంచెం వెనక్కి.
ఇంత అవస్థల్లో కూడా ఆయన ఎప్పుడు మేము పల్లెత్తి మాట అనలేదు. ఆయన ఏం చెప్తే అలాగా రాత్రులు నిద్ర లేకుండా గడుపుతున్నాం. అంటే సడన్ గా ఇలాంటి నిర్ణయం ఆయన తీసుకోవడం ఎంత కరెక్ట్ అండి? మీరు మాట్లాడి రావచ్చు కానీ మేము పడ్డ నరకం మామూలుగా లేదు. రండి సార్, రండి కూర్చోండి. ఆయన స్పృహ లేని స్థితిలోనే ఉన్నారండి. సంవత్సరం చూడడానికి వచ్చారండి. చూడడానికి వచ్చినప్పుడు నేను అడిగాను, సారు మేము చాలా ఇబ్బంది పడిపోతున్నామండి, ఈయన చూస్తేనేమో ఇలా ఉన్నారు, బాబుకి రాత్రి లేదు పగలు లేదు, అది కరోనా టైం అండి. కరోనాలో కూడా ఆయన హాస్పిటల్కి వెళ్ళడం, ఎవరు వెళ్ళట్లేదు, రాత్రి అంతా వెళ్ళడానికి చేసేవాడు. ఈయన వెళ్ళొచ్చి మళ్ళీ లోపల ఎక్కడైతే అటాక్ అవుద్దో అనేసి అలాగ బయటికి వెళ్ళండి, అక్కడ వెళ్ళి స్నానం చేసి లోపలికి వచ్చేవాడు. రాత్రి 11, 12 అయిపోవడం అండి. ఇలా ఉందండి మా పరిస్థితి. ఎక్కడికి?